చంద్రబాబు రాజకీయం ఎలాంటిదో చెప్పనక్కర్లేదు. తనకు కావాల్సింది సాధించడంలో తనకంటే సిద్ధహస్తుడైన రాజకీయ నాయకుడు దేశ చరిత్రలో లేకపోవచ్చు. ఎందుకంటే ఇక మోదీతో మళ్లీ పొత్తుకు ఛాన్సే లేదనుకుంటే అందరూ అవాక్కయ్యేలా, ప్రత్యర్థులు నివ్వరపోయేలా మోదీతో కలిసి ఎన్నికల బరిలో నిలబడ్డారు. నూట యాభై ఒక్క ఎమ్మెల్యేలతో తిరుగులేని నేత అనుకున్న జగన్మోహన్ రెడ్డిని తన నవరత్నాలు అందుకుంటున్న ఓటర్ల చేతనే ఓడించగలిగారు. అలాంటి జనబలం, క్యాడర్ బలం ఉన్న నేతలతోనే కావాలనుకుంటే సంధి చేసుకోవడం, లేకపోతే మట్టి కరిపించడం చంద్రబాబు చాణక్యానికి నిదర్శనం. అలాంటప్పుడు పవన్ కళ్యాణ్ పరిస్థితి ఏమిటి? చంద్రబాబు అనే మహావృక్షం నీడలో మొక్కగా ఉన్న తన పార్టీ ఎదుగుతుందా? ఈ విషయంలో రాజకీయ వర్గాల నుంచి రకరకాల మాటలు వినిపిస్తున్నాయి. తన పార్టీ సభ్యులు నిలబడిన అన్ని స్థానాలు గెలిచిన పవన్ కళ్యాణ్ ఒక సామంతరాజు మాత్రమే అన్నట్టుంది పరిస్థితి. వరద బాధితుల సహాయార్థం సీఎం సహాయ నిధికి సినీ నటులు విరాళాలిస్తున్న సంగతి తెలిసిందే. ముఖ్యమంత్రి చంద్రబాబుకు చెక్కులు అందజేస్తున్నారు. బాలకృష్ణతో సహా విశ్వక్సేన్, సిద్ధు జొన్నలగడ్డ ముఖ్యమంత్రికే చెక్కులు అందజేశారు. ఒకవేళ ముఖ్యమంత్రి అపాయింట్మెంట్ దొరక్కపోతే తదుపరి చాయిస్గా ఉప ముఖ్యమంత్రి వద్దకు వెళ్లి ఇవ్వాలనుకోవచ్చు. చంద్రబాబు కాని పక్షంలో లోకేష్ వద్దకు వెళ్లి చెక్కును అందజేస్తున్నారు. ఆశ్చర్యం ఏంటంటే ఆ లిస్టులో సాయి తేజ్ కూడా ఉన్నారు. ఇదంతా గమనిస్తుంటే కావాలనే పవన్ కళ్యాణ్ని బలవంతంగా లో ప్రొఫైల్లో ఉంచుతోంది తెదేపా అనిపిస్తుంది. ఇదంతా చూస్తుంటే మొన్న విజయవాడ వరదల నేపథ్యంలో పవన్ కళ్యాణ్ ఇచ్చిన వివరణ విమర్శలకు కారణమైనా కూడా దాని వెనక తెదేపా ఉందేమోనని అనిపిస్తుంది. మీరొస్తే జనం మీద పడతారు కనుక అధికారులు వద్దంటున్నారని యంత్రాంగం చేత నిజంగానే పవన్కి చెప్పించి ఉండొచ్చు బాబుగారు. పవన్ మీడియాలో అదే చెప్పారు. కానీ అది తన మీదే బ్యాక్ ఫైర్ అయింది. కానీ పిఠాపురం బాధితుల వద్దకు వెళితే నిజంగానే జనం ఎవరూ పెద్దగా మూగలేదు. పవన్ని స్టార్గా కంటే తమ ఎమ్మెల్యేగానే చూశారు తన నియోజకవర్గ ప్రజలు. అంటే తన నియోజకవర్గం పిఠాపురం తప్ప తక్కిన ఊళ్లలో పవన్ రాజకీయ ఉనికి ఉండకూడదనే విధంగా చుట్టూ ఒక కనిపించని కంచె కట్టి ఉండొచ్చు తెదేపా. పైగా వరదల వేళ బయటకు రాకపోతే జనం పవన్ని విమర్శిస్తారు తప్ప వెనక ఇదంతా జరగడానికి ఛాన్స్ ఉంటుందని ఎవరూ ఆలోచించరు. ఎక్కిన కుర్చీకి పవర్ లేదని అనిపిస్తున్నా బయటకు చెప్పుకోలేక పవన్ విలవిల్లాడుతున్నారని రాజకీయ వర్గాల్లో వినిపిస్తున్న గుసగుస. ఇందులో నిజం ఎంతుందో తెలియదు కానీ పరిస్థితులు చూస్తుంటే అలాగే ఉన్నాయి. కూటమి ప్రభుత్వంలో నెంబర్ వన్ చంద్రబాబు అయితే నెంబర్ టూ లోకేష్ బాబేనని జరుగుతున్న సంఘటనలు బట్టి తెలుస్తోంది. ఇదంతా పవన్కి తెలిసి కూడా ఆయన ఎందుకు మౌనంగా ఉన్నారో తెలియదు. కానీ తనని నమ్ముకున్న ఒక వర్గం కార్యకర్తలు మాత్రం ఇది తెలిస్తే కుదేలవుతారు. తమ నాయకుడు పదవిలో ఉన్నా లేనట్టే అనే భావన వారిని ఇంకా కృంగతీస్తుంది. తమ నాయకుడిని గొప్ప ప్రజా సేవకుడిగా చూస్తూ భవిష్యత్తులో ముఖ్యమంత్రి అయితే చూడాలని చాలా కలలు కంటున్నారు పవన్ అభిమానులు. కానీ ఇదంతా చూస్తుంటే అది జరగడం కష్టం. మొత్తానికి చంద్రబాబు రాజకీయానికి పవన్ విలవిల్లాడుతున్నారని ప్రస్తుతం ఈ అంశం ఏపీలో హాట్ టాపిక్గా మారింది.